అందరికీ నా వందనం. మధ్యలో చిన్న సమస్య వచ్చింది, అందుకు అది తెగిపోయింది రెండుగా. రామకృష్ణ పరమహంస పోల్చారు, ఎంత గొప్పగా పోల్చారు. పక్షి ఎక్కడ ఉన్నా దాని ఆలోచనలు మాత్రం ఉంటుందంట. తన గుడ్లు క్షేమంగా ఉన్నాయా లేవా అని ఆలోచనతోనే ఉంటుందంట. యోగి కూడా ఏ ఎవరితో ఏం మాట్లాడుతూ ఉన్నా, ఎవరికి ఎటువంటి బోధనలు చేస్తూ ఉన్నా, ఆయన ఎటో చూస్తూ ఉన్నా లోపల తన తండ్రి తల్లి ఆ సర్వస్వమైనటువంటి ఆయన్ని మనం గమనిస్తున్నామా లేదా, ఆయన్ని మర్చిపోతాం ఎక్కడ లోపల అని అప్పుడప్పుడు మళ్ళీ లోపల లోపలికి తొంగి చూసుకుంటాడంట. తొంగి చూడడం అంటే మొహం పెట్టి తొంగి చూడడం కాదు, అంతాత్మ అంతరాత్మను లోపలికి పంపించుకుంటాడు ఆయన. లేదు మన కళ్ళు పెట్టి లోపలితో ఎట్లా తొంగి చూడగలుగుతాం? హృదయం లోపలికి, మనసు లోపలికి. మనసులోకి మన కళ్ళు పోవు, మన కళ్ళంతా బాహ్య ప్రపంచం మీద పోతూ ఉంటాయి. కానీ జ్ఞాన దృష్టి, అంతర్దృష్టి ఈ రెండు కూడా లోపలికి తొంగి చూసుకోమంటుంది అప్పుడప్పుడు. నువ్వేం మాట్లాడుతున్నావు, నీ మాటలు ఇతరుల బాధ పెట్టే ఉందా, గాయపరిచేలాగా ఉందా, వారికి ఏమైనా చెడుగా చెప్తున్నావా, వారిని మేలుకొల్పేలాగుందా, వారి వారికి స్వస్థత కలగజేసేలాగుందా, వాళ్ళకి ప్రశాంతత కలగజేసేలాగుందా, వారి మానసిక స్థితిని అర్థం చేసుకుని ఆ మానసిక స్థితిని కొద్దిగా తగ్గించి, దాని తీవ్రతను తగ్గించి మనో ఆందోళనను తొలగించే విధంగా మాట్లాడుతున్నావా? ఇది జ్ఞానం. ఇది అంటే మీ యోగి యొక్క ఆలోచనలు ఇతరులకి మేలు చేయాలి, ఇతరుల మానసిక అశాంతిని పోగొట్టాలి. ఆ మానసిక వేదన, దుఃఖము, బాధ వాళ్ళు ఏవో గూడు కట్టుకున్నటువంటి అనేక సమస్యలు వారిని పీడిస్తూ ఉంటాయి. అవన్నింటినీ గురువుల దగ్గరికి ఎందుకు వస్తారు? వాటన్నిటిని పోగొట్టుకోవడానికి వస్తారు. కానీ ఇక్కడ వాళ్ళకి ఎలా స్వస్థత కలగజేయాలి, ఎలా ప్రశాంతతనివ్వాలి? ఒకే మాట చెప్తాడు, మన తండ్రి పిలుస్తున్నాడు రండి, మీ యొక్క ఆత్మను ఆయన పైన ఉంచండి, మిమ్మల్ని ఆయన సంరక్షిస్తాడు. పరిశుద్ధుల ఆత్మలు కండి. నా పాలు వినవలే వింత వింతలు, పర్ణగపు దోమ తెర పైకెత్తవేలయ్యా, విన్నపాలు వినవలే వింత వింతలు, పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా. చూడండి ఎంత చక్కగా అంటాడు, స్వామి నీకోసం నిద్రను భంగం కలగనీకుంటా అవి ఆ పన్నగప్పు అంటే ఆదిశేషుడు ఒక దోమ తెరలా కప్పేసి ఉంటాడు ఆయన మీద.
ఎంత చమత్కారంగా అంటున్నాడు చూడు అన్నమాచార్యుడు. పన్నగపు దోమతెర పైకెత్తవయ్యా స్వామి. ఆదిశేషుడు పాపం వేచి ఉండారు ఇక్కడ, వేల మంది లక్షల మంది ఉన్నారు, వేచుకున్నారు. వాళ్ళ విన్నపాలు వినాలి, ఆయన ఆయన బాధ తీర్చాలి, ఆయన కోరికలు తీర్చాలి అంటాడు. సో ఇంత అద్భుతమైనటువంటి జ్ఞానం మనలో ఉంది. అందరూ తెలుసుకుంటే ఆనందం, తెలుసుకోకపోతే మనకు ఆవేదన. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ప్రయత్నించాలి. ఎలా సంతోషంగా ఉండాలో నేర్చుకోవాలి. మనసు ఎలా ప్రశాంతంగా ఉంటుంది నేర్చుకోవాలి. ఇది ముఖ్యమైన అవసరం. మానసిక రోగాలు పోగొట్టగల ఒకే ఒక శక్తి భగవంతుడు నమ్ముకోవడమే. మళ్ళా పదే పదే మనం చెప్పుకుంటాం, మనసులో ఉన్న బాధ, మనసులో ఉన్న అశాంతి, మనసులో ఉన్న దుఃఖం పోవాలి అంటే భగవంతుడే రక్ష. అయితే ఏం చెయ్యాలి నువ్వు? భగవంతుడిని రక్షించాలి, నిన్ను కరుణించాలంటే ఏం చేయాలి? ఆత్మ శుభ్రమైపోవాలి, పరిశుభ్రమైన ఆత్మగా ఉండాలి. పరిశుభ్రమైన ఆత్మ, పరిశుభ్రం, మళ్ళీ అమ్మాయి అదే చెప్పుకుంటాం. ఆత్మ పవిత్రమైంది, పరిశుద్ధమైంది. కానీ దానికి అడ్డుగా ఎవరుండారు? మూడు తెరలు ఉన్నాయి, పన్నగపు తోరం దోమ తెరలాగా. స్వామికి ఎట్లా పన్నగపు దోమ తెర కప్పేస్తాడు ఆదిశేషుడు. అయ్యో ఇంకా మా స్వామి నిద్ర భంగం కాకూడదు అంటాడు ఆయన. మీరు ఇంకసార్లు మీ గమనం నుండి నేను తెర వేసేస్తాను, మా స్వామి హాయిగా ప్రశాంతంగా కాసేపు విశ్రాంతి తీసుకోండి అయ్యా స్వాములు, మీరు ఇప్పుడు దర్శనం దర్శనం అని ఇబ్బంది పెడతారు అని ఆదిశేషుడు అంటాడు. అందుకని కప్పేస్తాడు దోమతెర. అన్నమాచార్యుడు ఎంత అద్భుతమైన గీతం అంటే అది. ఆయన జ్ఞాని. అన్నమాచార్యులు ఏమని చెప్పాలో మనకు అర్థం కాదు. అంత భక్తుడు, జ్ఞాని, వైరాగి, ఎన్ని అంత ఆయన్ని తలుచుకుంటేనే ఒళ్ళు పులకరిస్తుంది అన్నమాచార్యులు. కనుక ఇప్పటికీ ఆయన కీర్తనలు అద్భుతంగా ఉన్నాయి. మనకు మనస్సుని పవిత్రం చేసుకోండి, మనోమలినాలు తొలగించుకోండి. మనసుకు పట్టినటువంటి మలినాలు, మురికి, దాన్ని శుద్ధంగా తుడిచిపారేయండి. అప్పుడు అహం వెళ్ళిపోతుంది, ఇంద్రియాలు పోతాయి, భగవంతుడు కనబడతాడు. నీకేం కావాలని అడుగు, వెంటనే పరిగెత్తుకుంటూ పంపించేస్తాడు ఆయన. ఆయన అక్కడ రావాల్సిన కూడా పర్లేదు, ఆయన మన సేవకులు మస్తుగా ఉన్నారు. ఆంజనేయ స్వామి ఉన్నాడు, గరుత్మంతుడు ఉన్నాడు, నారదులు ఉన్నారు, ఇంకా ఎంతోమంది ఉన్నారు. ఆయన ఒక మాట వేసి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. ఎందుకు బ్రహ్మకు చెప్తాడు, నాయన ఇటు అమ్మారంటే ఆయన వరాలు ఇచ్చేస్తాడు. ఇంకా ఆయన బావ ఉన్నాడు ఈశ్వరుడు, బా బావగారు మీరు చూడండి కొంచెం అంటే ఆయన చూసుకుంటాడు. మళ్ళీ ఈయనే అవతారం ఎత్తి రావాలి. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నమో కృష్ణ, నమో కృష్ణ.